అలాగే దాడి కాళిదాస్ మాస్టర్ గారు ఆయన ఒక 2 కేజీలు స్వీట్లు పంపించారు. కాళిదాస్ మాస్టర్ గారు, దాడి కాళిదాస్ మాస్టర్ గారు 2 కేజీలు స్వీట్లు పంపించారు. వారికి శ్రీకృష్ణుడు ఆయురారోగ్య ఐశ్వర్యం ప్రసాదించాలని కోరుతున్నాం. అలాగే అక్కా శంకర్రావు గారు, అక్కడ మాజీ సైనికులు అక్కా శంకర్రావు గారు లోపలికి రాకుండా.
అదేనమ్మా, అందుకే సైడ్ కొనండి అమ్మా అని చెప్తున్నాం అమ్మా. మరి అడుగుతున్నాం కానీ మేమేం చెప్పగలం ఇంకా? కొంచెం సైడ్ కొనండి.
దేవర త్రిణయ్ 500. దేవర త్రిణయ్, దేవర త్రిణయ్ ఫోన్పే అమ్మ, ఫోన్పే నంబర్ ఉంది, ఫోన్పే చేసేయండి. దేవర త్రిణయ్ 500 రూపాయలకి అన్న సమారాధన కార్యక్రమాన్ని కానుకగా పంపించినందుకు వారికి ధన్యవాదాలు. వారికి శ్రీకృష్ణుడు ఆయుర ఆరోగ్యము. అప్పగా ఏం మీ తాతగారా? మీ తాతగారా ఎనీ కోరుతున్నాం. అలాగే కర్రి వెంకట సత్యనారాయణ గారు ఒక 100 రూపాయలు కానుకగా పంపించినందుకు ధన్యవాదాలు.
మనోడు వస్తాడు, ఏదో వస్తాడు డ్రైవర్.
వారికి శ్రీకృష్ణుడు ఆయురారోగ్యం వారిని మరీ మరీ కోరు.
ఎవరండి ఉన్నాడు కుర్రాడు ఇక్కడ, ఒక్క డ్రైవర్. ఇంకొద్దులే, ఇది వెళ్తారు. ఇలా ఇంజిన్ తెచ్చాము రానా, ఇలా ఇలా తీసుకొచ్చి.
కొండలరావు గారు ఒక 50 రూపాయలు కానుకగా పంపించారు శ్రీకృష్ణ అన్న సమారాధన కార్యక్రమం.
సరే సరే వడ్డిస్తారు. సరే, ఆ కౌంటర్ ఆపండి. అయితే పెట్టాం.
వారికి శ్రీకృష్ణుడు ఆయురారోగ్యం వారిని మరీ మరీ కోరుతున్నాం. కాండ్రేకల ఏకలవ్య గారు ఒక 100 రూపాయలు కానుకగా పంపించారు శ్రీకృష్ణ అన్న సమారాధన.
సరే, మీరు భోజనం చేసిన ప్లేట్లన్నీ కూడా ఇక్కడ పంచాయతీ తొట్టు ఉంది, ఆ తొట్టులోనే పడేయాలండి.
వారికి శ్రీకృష్ణుడు ఆయురారోగ్యం వారిని మరీ మరీ కోరుతున్నాం.
ఎవరు కింద పెట్టకూడదు ప్లేట్లు. ఇక్కడ పంచాయతీ టాటర్ తొట్టు ఉంది, టాటర్లో పడేయాలండి, ట్రాక్టర్లో.
500 రూపాయలు కాటుమల్ల వెంకటరమణ గారు 500 రూపాయలు.
వస్తారు.
సిదిరెడ్డి రామకృష్ణ గారు ఒక 100 రూపాయలు కానుకగా పంపించినందుకు ధన్యవాదాలు. వారికి శ్రీకృష్ణుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం ప్రసాదించాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే గుణగాల రామనాయుడు గారు ఒక 200 రూపాయలు కానుకగా పంపించారు శ్రీకృష్ణ అన్న సమారాధన కార్యక్రమానికి. వారికి శ్రీకృష్ణుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం ప్రసాదించాలని మరీ మరీ కోరుతున్నాం. దేవర సింతల్లి ఒక 100 రూపాయలు కానుకగా పంపించినందుకు ధన్యవాదాలు.
అందరూ కూడా
వారికి శ్రీకృష్ణుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం పంపించాలని మరీ మరీ కోరుతున్నాం.
మీరు భోజనం చేసిన ప్లేట్లన్నీ కూడా ఆ ట్రాక్టర్ తొట్టులో పడేయాలండి. ట్రాక్టర్ తొట్టు ఉంది, కింద ఎవరు పడేయవద్దు.
అలాగే నడిపిల్లి సన్యాసరావు మన ఎంపీటీసీ 500 రూపాయలు కానుకగా పంపించినందుకు ధన్యవాదాలు.
రండి, welcome గారు, బాబురావు గారు,
వారికి శ్రీకృష్ణుడు ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం ప్రసాదించాలని మరీ మరీ కోరుతున్నాం.
బాబురావు గారికి welcome అండి.
గంట అయితే బాగా ఎక్కువ ఉంటుంది, అందు గురించి మీరు తొందరగా వెళ్ళి ఇక్కడ ఇంకా టైం తక్కువ మంది జనం ఉన్నారని అనుకోకండి.
రండి రండి.
మీరు అందరూ లైన్లో నిలబడి భోజనం చేసే వారందరూ చేసేస్తే మంచిది, ఒక పని అయిపోద్ది, మనకి ఫ్లోటింగ్ తగ్గుతుంది. దేవర అప్పారావు గారు ఒక 50 రూపాయలు కానుకగా పంపించినందుకు ధన్యవాదాలు. వారికి శ్రీకృష్ణుడు ఆయుర ఆరోగ్యం ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం.
మీరు తినేసిన పేపర్ ప్లేట్లు అన్ని కూడా ట్రాక్టర్ తొట్టు ఒకటి ఉంది ఇక్కడ, అక్కడే పడేయాలి, ఎవరు కిందన పడేయకూడదు. కుర్రోళ్ళందరూ కూడా ఏ కౌంటర్లో ఏమైపోయాయో చూసుకొని వెంటనే సప్లై చేయాలండి.
కౌంటర్ దగ్గర ఎవరి కౌంటర్ దగ్గర అది ఉండండి. మీరు భోజనం చుట్టుపక్కల ఉన్న వారు భోజనం లైన్లో నిలబడి భోజనం చేసేది మంచిది. ఇంకా టైం ఇంకా అవ్వలేదు కదా, 12 కదా అయిందని అనుకోవద్దు. 12 గంటల సమయం తర్వాతే భోజనం చేస్తాం.
చాలా మంది ఎక్కువ మంది వస్తారు కావున అందరూ కూడా అలర్ట్ గా ఉండాలి.
గురించి.
అందరూ అలర్ట్ గా ఉండి ఏ కౌంటర్లో ఏమైపోయాయో చూసుకోవాలి.